ఈరోజు పెద్దపల్లి పట్టణంలో తెలంగాణ లేబర్ యూనియన్ పెద్దపల్లి ఐదవ కార్మిక సదస్సును నిర్వహించడం జరిగింది. మరి పెద్దపల్లిలో ఉన్నటువంటి స్థానిక కార్మికులకు ఉపాధి కరువైంది. మరి వలస కార్మికులను ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి ఇటుక బట్టీలు కావచ్చు, మరి సిమెంట్ బ్రిక్స్ కావచ్చు, రైస్ మిల్లు కావచ్చు, కొన్ని చోట్లలో వారిని రాత్రి పగలు పని చేయించుకుంటూ మానసికంగా ఇబ్బంది చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. మరి ప్రభుత్వం వీటి మీద విచారణ చేపట్టి ఇటుక బట్టినైతేనేమి, మరి కలెక్టర్ మన రైస్ మిల్ అయితేనేమి, మరి భవన నిర్మాణ రంగాల్లో అయితేనేమి విచారణ చేపట్టి అసలైన కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి తెలంగాణ లేబర్ యూనియన్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి ఏంటంటే, వలస కార్మికులను తీసుకొచ్చినటువంటి సందర్భంలో వారిని ఇక్కడికి ఏ విధంగా తీసుకొస్తున్నారు, వారికి ఆధార్ కార్డ్స్ ఉన్నాయా, లేకపోతే ఇది వాస్తవానికి రాజ్యాంగం ప్రకారం అయితే వలస కార్మికులను తీసుకొని వస్తే మూడు చోట్లలో రికార్డు ఇవ్వాలి. ఒకటి పోలీస్ స్టేషన్లో, స్థానిక పోలీస్ స్టేషన్లో రికార్డు ఇవ్వాలి. ఒకటి ఏదైతే సంబంధిత లేబర్ అధికారి ఉంటారో అక్కడ రికార్డు ఇవ్వాలి. కలెక్టర్ ఆఫీస్లో కూడా రికార్డు చూపించాలి. కానీ ఇవన్నీ ఏమి జరుగుతలేవు. మరి ఇటుక బట్టీలలో చూస్తే మాత్రం చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. వారిని రాత్రి పగలు పని చేయించుకుంటున్నారు, వారిని కొడుతున్నారు, మహిళలను ఇబ్బందికరకంగా శరీరపరకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భం చాలా కనబడుతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే వెంటనే జిల్లా ప్రభుత్వం, కలెక్టర్ గారు కావచ్చు, లేబర్ అధికారి కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, మరి వారిని నివారించాల్సిన అవసరం ఉన్నది. బడా వ్యాపారులను నివారించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వలస కార్మికులకు భద్రత కల్పించి స్థానిక కార్మికులకు ఉపాధి కల్పించాలని తెలంగాణ లేబర్ యూనియన్ నుంచి వెళ్ళి రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఇక్కడ డిమాండ్ చేస్తున్నాను. నా పేరు కూతాడి శివరాజ్. ఎందుకంటే చాలాసార్లు మేము ఇక్కడ ఉద్యమాలు చేసినప్పుడల్లా స్థానికులు తాగుబోతులు అని చెప్పేసి ఇక్కడ ఒక పేరు తీసుకొస్తున్నారు. స్థానికులు ఒకప్పుడు మరి పనిచేసే వాళ్ళే కదా, మరి వాళ్ళు ఎట్లా తాగుబోతులు అవుతారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వలస కార్మికులను తీసుకొస్తే వాళ్ళకి భద్రత కల్పించాలి, సౌకర్యం కల్పించాలి, వాళ్ళకి ఎక్కడైతే పనిచేస్తున్నారో సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. స్థానికులకు ఖచ్చితంగా ఇక్కడ ఉపాధి కల్పించాలి, లేకపోతే మాత్రం తిరుగుబాటు ఉద్యమం చేస్తామని తెలంగాణ లేబర్ యూనియన్ నుంచి నేను ఒక డిమాండ్ చేస్తున్నాను.